Three T TV news కి స్వాగతం.
మన రామిరెడ్డి గారు కూడా మన కోసం ఇక్కడికి విచ్చేసి అయ్యగారిని తీసుకొచ్చి మంచి పూజ చేయించారు. ధన్యవాదాలండి. కరదానంతో కృతజ్ఞతలు చెప్తాను. ఇప్పుడు నెక్స్ట్ సాయి శ్రీనివాస్ సార్ గారు మాట్లాడతారు. రండి సార్, ఇక్కడ రండి సాయి సార్ మీరు.
అయితే ఈ రంగనాయక స్వామి గుట్టకు విచ్చేసినట్టు మీ హెట్రో టీంకి అందరికీ ధన్యవాదాలు.
ఏడారా మచ్చా? తొందరగా గుట్ట మీదకి రా.
ముఖ్యంగా మా గౌతమ్ గౌతమ్ ఏంటంటే ఒక వన్ వీక్ నుంచి చెప్తున్నాడు నాకు, అంకుల్ మేము వస్తున్నాం వస్తున్నాం సండే రోజు వస్తున్నాం అని అంటే.
గుట్ట మీదకి అంటే ఆ దారిలో ఆటో ఆగిపోయిందంట, నువ్వైతే నడుపుతావు బాగా. గుట్ట పైన దారిలో ఆటో ఆగిపోయిందంట, నువ్వు నడపడానికి వస్తలేదు, నువ్వు నడిపితే నడిపి తీసుకొస్తావేమో అని.
అయితే అయితే రంగనాయక స్వామి మిమ్మల్ని ఎప్పుడో పిలిపించుకోవాలనుకున్నాను, ఆ వర్షం వల్ల ఆగిపోయి మరి స్వామి ఈ రోజు పిలిపించుకున్నాడు మిమ్మల్ని.
తొందర నువ్వు ఆటో ఏడుంది ఆడ వరకు బైక్ మీద రా, ఆడికి ఆటో తీసుకొని పైకి రా.
స్వామి ఎప్పుడు ఆజ్ఞ ఆజ్ఞ ఇస్తే అప్పుడు రావాల్సి వస్తుంది తప్పకుండా. తర్వాత ఇక్కడ విశిష్టత ఏంటంటే ఈ రంగనాయక స్వామి పదమూడు వందల ఏళ్ళ చరిత్ర ఇది.
ఎవరు ఉన్నారు ఇక్కడ? ఎవరు రాలేరు, పైన ఉన్నాం మేము.
ఆ స్టోన్ పైన విగ్రహం ఉంది కదా, థర్టీన్ హండ్రెడ్ ఇయర్స్ అయింది. ఈ కోనేరు కూడా థర్టీన్ హండ్రెడ్ ఇయర్స్ అయింది. ఈ మనం సెవెన్ ఫిఫ్టీ ఫీట్స్ పైన ఉన్నాం ఇప్పుడు మనము. అందులో వాటర్ ఎప్పుడు ఉంటాయి, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడు. ఇప్పుడు అక్కడ బుడగలు వస్తున్నాయి కదా, జాలు ఉంది, నీళ్లు ఊరుతున్నాయి చూడండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి ఇక్కడ. అయితే ఇక్కడ విశిష్టత ఏంటంటే ఇక్కడ ఒకప్పుడు భక్తులు అభిషేకం, దేవుడికి అభిషేకం చేసిపోతే సంతానం లేని వాళ్ళకి సంతానము, ఉద్యోగాలు లేని వాళ్ళకు ఉద్యోగము, వ్యాపార అభివృద్ధి కోసం అందరూ వచ్చి పూజలు చేసేవాళ్ళు. తర్వాత ఈ వాటర్కు విశిష్టత ఏంటంటే పంట పొలాల్లో పురుగు ఉంటే ఈ వాటర్ తీసుకొని చల్లుతుంది, చల్లితే పురుగు చనిపోతుంది. అంత ప్రాముఖ్యత ఉంది వీటికి. అయితే ఈ కోనేరు నుంచి లోపల నుంచి సొరంగ మార్గం ఉంది. గంగాపురం చెన్నకేశవ స్వామి ఆలయం దగ్గర కోనేరు ఉంది, చూసిరా గంగాపురం? అక్కడ లోపల ఉంది.
రంగనాయక స్వామి గోవిందా! గత నెల రోజులుగా మనం అనుకున్న విధంగా రంగనాయక స్వామి దర్శనం చేసుకొని ఆయన కృపకు ప్రాప్తులు కావాలని చెప్పేసి అని నెల రోజుల నుంచి అనుకుంటున్నాము. శ్రావణ మాసంలో కుదరకపోవడం వల్ల ఇప్పుడు అనూహ్యంగా ప్లాన్ చేసి దాదాపు ఒక నలభై ఐదు మంది భక్తులతో, హెట్రో సంస్థకు సంబంధించిన నలభై ఐదు మంది భక్తులతో పైకొచ్చి రంగనాయక స్వామి దర్శనం చేసుకొని అద్భుతంగా పూజ చేసుకొని
అక్కడ సైడ్ బాగా వస్తుంది, మీరు ఒకటి దిగి అటు సైడ్ బాగా వస్తుంది, ప్లేస్ బాగుంది.
అటు సైడ్ బాగా వస్తాను అటు సైడ్ పోదాం
ఒకటి గుడి వస్తుంది, ఒకటి దిగుదాం.
మీరు నిలబడండి ఫస్ట్, మీరు నిలబడండి. ఏదో మీ అందరి ఆశీర్వాదం, ఆ దేవుడి కృప.
ఈరోజు మనం పశ్చాత్తాపం కింద గుంజీలు తీయాలి. మన లడ్డు అపవిత్రమైంది ఒక నాలుగు సంవత్సరాల నుంచి తిరుపతి లడ్డు. మనం అందరం గుంజీలు తీసి మన ప అపవిత్రమైన దాన్ని ప్రాయశ్చిత్తం తీసుకుందాం, సరేనా?
మూడు ప్లాన్ చేయండి.
ఓకే. గుంజీలు పదకొండు అని అంటారు అందరూ.
మూడే.
అందరూ అందరూ మూడు. నేను డిస్కషన్ ఆడ చేస్తాను.
ముందు రోజు పెట్టాలి కదా, ముందు ఏమైనా పెట్టినా వైపు.
ఎట్లా అంటే ఎందుకు ఎందుకు చూస్తున్నావు మెసేజ్?
వాట్సాప్లలో వాట్సాప్ గురించి నువ్వు నేను చెప్పొద్దు సార్. పాండు సార్, వాట్సాప్ వాడకం గురించి మేమిద్దరమే చెప్పకూడదు, వేరే వాళ్ళు చెప్పాలి.
వాట్సాప్లో మునిగి
చూడరా మెసేజ్లు, అందుకనే
సార్ మేమిద్దరమే చెప్పాలా చెప్పు
చిన్న సాములు రావాలి.
ఇట్లే పెట్టుకోండి, ఫోటో దిగుదాం అందరం, సరేనా?
రాజు. వాట్సాప్ గురించి మేమిద్దరం మాట్లాడచ్చా?
హార్దిక్ నీ పేరేనా? హార్దిక్, హార్దిక్ పాండ్యా.
హార్దిక్, శ్రీ హార్దిక్ సాయి.
క్రికెట్ ఆడతావా నువ్వు కూడా?
వర్షాల వల్ల ముందు రాలేకపోయినా, ముందు నుంచే ప్లాన్ ఉండే.
రంగనాయక స్వామి ఇవాళ రమ్మన్నాడు మిమ్మల్ని.
అయితే నిన్న వర్షం పడింది కదా, నిన్న ఈ రోజు కూడా పడుతుంది.
నిన్న కూడా డౌట్ ఉండే కదా మీకు. ఇట్లే కండువాలతో దిగుదాం ఫోటో, గ్రూప్ ఫోటో.
బతికిస్తున్నారు.
वो लोग एंजॉय कर रहा है।